బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండిస్తూ భారతదేశమంతటా హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీలు నిర్వహించారు. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో నిరసనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఉదయం కలెక్టర్ ఆఫీస్కు వెళ్లి కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం సాయంత్రం స్థానిక సుంకరమెట్ట సూర్యనారాయణమూర్తి గుడి వద్ద నుంచి పెద్ద నాలుగు రోడ్లు జంక్షన్ వరకు హిందువులంతా కలిపి భారీ ర్యాలీగా తరలివచ్చి అక్కడ మానవహారంగా ఏర్పడి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల సభ్యులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండిస్తూ భారతదేశమంతటా హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీలు జరుగుతున్నాయని, అందులో భాగంగా అనకాపల్లిలో ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. బంగ్లాదేశ్లో మైనార్టీలు ఉన్నటువంటి హిందువులపై భయంకరమైన ఆకృత్యాలు జరుగుతున్నాయని, భయంకరమైన దాడులు నిర్వహిస్తున్నారని తెలిపారు. అయితే బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు ఇస్కాన్ కొన్ని లక్షల కోట్లు సేకరించి వారికి ఇచ్చి ఆ దేశానికి చేదోడు వాదోడుగా నిలబడిందని తెలిపారు. అలాగే వరదలు వచ్చినప్పుడు, అలాగే కరోనా సమయంలో కూడా చాలా సాయం అందించిందని, అలాంటి అన్నం పెట్టినటువంటి చేయి ఇస్కాన్ని నిర్బంధిస్తున్నారని, వారిపై దాడులకు పాల్పడుతున్నారని తెలిపారు. అలాగే అక్కడ ఇస్కాన్ ఇన్ఛార్జ్ చిన్మయి కృష్ణదాస్ ప్రభును అక్రమంగా అరెస్టు చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని, ఆడవారిని, ఆడపిల్లల్ని ఘోరంగా హింసిస్తున్నారని తెలిపారు. కావున వీటన్నిటినీ కూడా మన భారతదేశం తరపున ఖండించి వారికి బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందువులు, హిందూ బంధువులు, పెద్దలు, ఇస్కాన్ టెంపుల్ ప్రధాన పూజారి రామ్దాస్, కాళహస్తి ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, కొనతాల అప్పలరాజు, సీతారాం, నెయ్యలు తినాదరావు, గోకుపాటి శ్రీరాములు, సంగం అప్పారావు, బుద్ధ చంద్ర అరుణ, బొడ్డేడ నాగేశ్వరరావు, ఉడా రమేష్, నాగులపల్లి వాసు, ఆడారి రాజు, హిందూ బంధువులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జై శ్రీరామ్. నా పేరు కొణతాల అప్పలరాజు, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజు మన బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న అన్యాయాన్ని, హిందువులపై జరుగుతున్న అక్రమాల్ని ఖండిస్తూ ఈ రోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో అన్ని హిందూ సంఘాల కూటమితో ఈ రోజు మహార్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ 4 రోజుల జంక్షన్ లో మానవహారం నిర్వహించాం. మీ అందరికీ తెలుసు, ప్రతిరోజు న్యూస్ పేపర్లో అయితేమి, టీవీల్లో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితేమి మనకి బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్న అన్యాయాలు ప్రతి ఒక్కరు కూడా వీక్షిస్తున్నారు, చూస్తున్నారు. కనుక ఈ ప్రతి ఒక్క హిందూ కూడా, హిందూ సంఘాల నాయకులు కూడా మేలుకోవాలి. ఇప్పటికైనా మన భారతదేశం అంతా ఒకటి కావాలి. మన హిందువులు ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా స్పందించాలి. అమెరికాని అగ్రరాజ్యంలో కూడా మన హిందువులందరూ కూడా ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆఫ్రికాలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. అన్ని దేశాల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కానప్పటికీ మన హిందువులు చాలా మంది హిందువులకి ఇంకా స్ఫూర్తి రాలేదు. కనుక మీరందరూ కూడా హిందువులందరూ మనం ఖండించాలి. ఇటువంటి అక్కడ ఉన్న ఇస్కాన్ టెంపుల్ మీ అందరికీ తెలుసు. ఈ రోజు బంగ్లాదేశ్ లో శతం మంది ఈ రోజు రెండు పూట్ల భోజనం చేస్తున్నారంటే దానికి కారణం ISKCON temple. ISKCON temple Krishna Das గారు లేకపోతే ఈ నా కొడుకులందరూ కూడా 2000లోనే కరోనా టైంలోనే చనిపోయే ఎదవలు. వీళ్ళు ప్రాణం పోసి ఊపిరి పోసి ఈ రోజు మన హిందువులు మన దాడులు చేసేటట్టుగా వాళ్ళ బలాన్ని చేకూర్చి వాళ్ళకి ఏంటంటే ప్రతిరోజు కూడా నిత్యావసర వస్తువులు అందజేసి ఆ ఎదవలు పోషించారు. అలాగ పోషించిన వ్యక్తి ఈ కృష్ణదాస్ గారిని ఈ రోజు అక్కడ అక్రమంగా అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు 60 మంది మన హిందూ నాయకులు అరెస్ట్ చేశారు. మహిళల్ని విపరీతంగా కొట్టారు. ఆడపిల్లల్ని అన్యాయంగా అక్కడ మానభంగాలు చేశారు. మగవాళ్ళు ఎవరైతే ప్రశ్నిస్తే వాళ్ళు వెంటలు కొట్టి వెంటలు కొట్టి కొట్టారు. ఇటువంటి ఎదల బుద్ధి రావాలంటే మన భారతదేశంలో ప్రతి హిందూ కూడా సింహంలా గర్జించి ఈ అన్యాయాన్ని అరికట్టాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
శ్రీరామ్, హరే కృష్ణ. ఈరోజు బంగ్లాదేశ్లో మన హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ మన భారతదేశ వ్యాప్తంగా ఒక ర్యాలీని నిర్వహించుకున్నాము. దానిలో భాగంగా మన అనకాపల్లిలో ఈ యొక్క పెద్ద నాలుగు రోడ్ల జంక్షన్లో మానవహారాన్ని తయారు చేశాము. ఈరోజు చూస్తున్నాం, బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉన్నటువంటి మన హిందువుల పట్ల భయంకరమైనటువంటి అకృత్యాలు జరుగుతున్నాయి. అక్కడ ఈరోజు ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా మనందరికీ తెలుసు, బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు ఈరోజు ఇస్కాన్ అక్కడ కొన్ని లక్షల కోట్ల రూపాయలు ధనాన్ని సేకరించి ఆ ధనాన్ని అంతటి కూడా వారికి ఇచ్చి గృహాలు నిర్మించి వాళ్ళకి చేదోడు వాదోడుగా నిలబడింది. అలాగే ఎన్నో అన్నదాన కార్యక్రమాలు అక్కడ వరదలు వచ్చినప్పుడు, అలాగే కరోనా సమయంలో ఎంతో సహాయం చేసింది. అటువంటి అన్నం పెట్టినటువంటి చేయనటువంటి ఇస్కాన్ని ఈ రోజు వారు నిర్బంధిస్తూ ఉన్నారు. అలాగే చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు ఇస్కాన్ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అక్కడ ఉండేటువంటి భక్తులని, అలాగే ఆడవాళ్ళని, స్త్రీలని, బిడ్డల్ని కూడా హింసిస్తున్నారు. కాబట్టి దీని అంతటినీ కూడా మన భారతదేశం తరఫున మనందరూ కూడా ఖండించి వారందరికీ బుద్ధి జరిగేటలా శాస్తి చెప్పాలని చెప్పి మనం ఈరోజు ఇక్కడ మానవహారాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి యావత్ మంది భక్తులందరికీ కూడా సాదరంగా మీ అందరికీ ధన్యవాదములు. హరే కృష్ణ.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన సుంకరపేట శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం దగ్గర నుంచి మన ఫోర్ రోడ్ జంక్షన్ వరకు మానవహారంగా వచ్చి ఈ రోజు మానవహారం చేయడం జరిగింది. ఫోర్ రోడ్ జంక్షన్ లో ఈ రోజు హిందువులపై జరుగుతున్న దాడుల్ని, బంగ్లాదేశ్ పై మన బంగ్లాదేశ్ లో మన హిందువులపై జరుగుతున్న దాడుల్ని మనం ఖండించుకుంటున్నాం. అలాగే కృష్ణదాస్ గారి అరెస్ట్ కూడా చాలా అక్రమంగా చేశారు. వారిని కూడా వెంటనే విడుదల చేయాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. వెంటనే విడుదల చేయకపోతే భవిష్యత్తులో చాలా కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
వదిలేయండి, మీరు వదిలేయండి.
అసలు హిందూ మతం అంటే ధర్మాన్ని కాపాడేది హిందూ మతం, సత్యాన్ని కాపాడేది హిందూ మతం, న్యాయాన్ని కాపాడేది హిందూ మతం, నాగరికత నేర్పింది హిందూ మతం, అన్ని మతాల్ని గౌరవించేది హిందూ మతం. అటువంటి మతమైనటువంటి హిందువుల పైన బంగ్లాదేశ్ లో దాడులు చేయడం అది అనాగరికత. ఇది ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కులను ఉల్లంఘిస్తున్నటువంటి బంగ్లాదేశ్ నేతల్ని అరెస్ట్ చేయాలనేసి అనకాపల్లి జిల్లా తరఫున, హిందూ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. హిందువులకు రక్షణ కల్పించాలి. ఈ భారతదేశ ప్రభుత్వం కూడా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువులందరికీ న్యాయం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. హిందువులందరూ బాగుండాలి. అందులో కూడా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులంతా కలిపి బంగ్లాదేశ్ మీద తిరుగుబాటు చేసే రోజు రావాలి. తరిమి కొట్టాలి బంగ్లాదేశ్ ని. ఆ బంగ్లాదేశ్ కి జీవం పోసింది భారతదేశం. పాకిస్తాన్ లోని వాళ్ళు తంతు ఉంటే ఇండియాలో ఉన్నటువంటి ఆర్మీ వెళ్ళి బంగ్లాదేశ్ ని విడిబాటు చేసి వాళ్ళకు రక్షణ కల్పిస్తే మీకు న్యాయం చేసినటువంటి భారతీయుల పైన దౌర్జన్యం అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. హిందువులకి న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.